Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ రైస్. ఎగ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. టైం లేనప్పుడు అప్పటికప్పుడు లంచ్ బాక్స్లోకి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా పిల్లలకైనా ఇలా లంచ్లోకి ఇలా ఎగ్ రైస్ చేసి పెట్టండి. రుచి మాత్రం అద్దిరిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. అలాగే టైం లేనప్పుడు ఎలాంటి అడావిడి లేకుండా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక మూడు నాలుగు టమాటాలను అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోండి. ఆ తర్వాత రెండు ఆనియన్స్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేనైతే నార్మల్ రైసే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇలా నార్మల్ రైస్ని ఉడికించుకొని ఆ తర్వాత ఇలా పొడి పొడిగా చల్లారబెట్టుకోవాలి. మనం ఉండలన్నిటివి లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఒక రెండు ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పిల్లలు పచ్చిమిర్చి వేస్తే తినరు కాబట్టి నేనైతే రెండు ఎండుమిర్చి అయితే వేసాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అల్లం పచ్చివాసన పోయేదాకానైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకోండి. నేనైతే ఒక మూడు టమాటాలను అయితే కట్ చేసుకున్నాను. మీరు తీసుకునే రైస్ని బట్టి టమాటాలు అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాల పైన రుచికి సరిపడా సాల్ట్ కూడా టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల తొందరగా అయిపోతాయి టమాటాలు, మనకి కూడా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టి టమాటాలను అయితే మగ్గించుకోవాలి. చూడండి, మనకి టమాటాలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇలా టమాటాలను మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. స్పైసీనెస్ బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి టూ టేబుల్ స్పూన్ కారం, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన ధనియా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ను పగలగొట్టుకొని వేసుకోవాలి. నేనైతే తీసుకునే రైస్కి అయితే ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే రైస్ ఎక్కువ కనుక తీసుకున్నట్లయితే ఎక్కువ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. నేను తీసుకునే రైస్కి అయితే ఫోర్ ఎగ్స్ కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఫోర్ ఎగ్స్ని పగలగొట్టుకొని ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మీరు డైరెక్ట్ బౌల్లో మిక్స్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అదంత పెద్ద ప్రాసెస్ కాబట్టి డైరెక్ట్ ఇందులోనే వేసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుతూ అయితే పొడి పొడి అయ్యేంత వరకు, మనం ఎగ్ బుజ్జి ఎలా చేస్తామో సేమ్ అలానే పొడి పొడి అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. వెంటనే రైస్ అయితే వేయకూడదు, ఎందుకంటే నీచు వాసన రావడం కానీ లేదంటే కొంచెం ఎగ్ అనేది పచ్చి పచ్చిగా ఉండడం ఉంటుంది కాబట్టి ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా పొడి పొడి అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది ఎగ్ అయితే మనకి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న రైస్ని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఉండలన్నిటివి లేకుండా చూసుకొని వేసుకోండి. వేడన్నమే తీసుకుంటున్నాను కాబట్టి మళ్ళీ వెంటనే ఉండ అనేది కడుతుంది కాబట్టి ఒకసారి మిక్స్ చేసుకొని వేసుకొని ఆ తర్వాత కొంచెం రైస్ పైన సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ వేసుకొని ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు రైస్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎగ్ బుజ్జి మొత్తం రైస్కి పట్టేలాగా ఒకసారి అయితే మంచిగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేనైతే కొంచెం చిన్న టేబుల్ స్పూన్తో కొంచెం అంతా గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ యాడ్ చేయడం లేదు, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పిల్లలు తినేవారు ఉంటారు కాబట్టి కొంచెం తక్కువగానే యాడ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇలా గరం మసాలా కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే సిమ్ములో పెట్టయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉడికించుకుంటే మనకైతే చక్కగా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. నార్మల్ రైస్ తోటే ఇలా పొడి పొడిగానైతే ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకోండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా ఏం చేయాలో అర్థం కానప్పుడు అయితే ఇలా ఎగ్ రైస్ ప్రిపేర్ చేసుకోండి. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకైనా స్కూల్కి వెళ్ళే వాళ్ళకైనా ఇలా లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రుచి మాత్రం అద్దిరిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఎలాంటి సాసులు వేయకుండా ఇలా రుచిగానైతే ఎగ్ రైస్ మీరు కూడా ట్రై చేయండి. నేను బాయిల్డ్ ఎగ్నైతే ఇలా ఆమ్లెట్ వేసుకున్నాను దీనికి కాంబినేషన్గా. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.